ఇప్పుడు వామనాసన్ ఎలా చేయాలో చూడబోతున్నాం. ముందుగా స్ట్రైట్గా నుంచున్న తర్వాత ఒక కాలుని పైకి లేపి, ముఖ్యంగా కుడి కాలుని పైకి లేపి రెండు చేతుల సహాయంతో కుడి కాలుని ఆకాశం వైపు చూసేటట్టు నైంటీ డిగ్రీస్కి లేపుతాం. ఇప్పుడు కుడి పాదము చూడండి, ఆకాశాన్ని చూస్తూ ఉంటుంది. ఎడమ కాలు కింద, కుడి కాలు పైన. ఈ రెండు కాళ్ళు సమాంతరంగా ఒకే లైన్లో ఉంటాయి. అంటే ఎడమ పాదము కుడి పాదము కూడా ఒకే లైన్లో గీత గీస్తే ఎలా ఉంటుందో స్ట్రైట్గా స్కేల్ వలె అట్లా వచ్చే స్థితి ఈ ఆసనం. అంటే కూర్చుని నేల మీద కాళ్ళు చాపుతాం, కానీ నుంచున్నప్పుడు బ్యాలెన్స్ చాలా కష్టం. కానీ ఏమాత్రం తోలకుండా అలా చేయటం అంటే ఎంతో కఠినమైన ఆసనం ఇది. అలాంటి ఆసనం శిరీష గారు మంచి నైపుణ్యం ఉండటం వల్ల మరి యోగా కాంపిటీషన్స్లోకి వెళ్ళి అనేక గోల్డ్ మెడల్స్ సాధించటం ఆవిడ చేశారు అంటే ఇలాంటి ప్రాక్టీస్ బాగా ఉండపట్టే. అలా ఉండగలిగినంతసేపు ఆసన స్థితిలో కదలకుండా ఉండాలి. ఎంత స్థిరముగా ఉంటే ఆసనం అంత పర్ఫెక్ట్గా వచ్చినట్లు. ఉండలేనప్పుడు మెల్లగా అలా తీసేస్తాం.